అనుష. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక హాట్ టాపిక్ అయితే నడుస్తోంది. ఇది నిన్నటి నుంచి అసలు ఎంతగా వైరల్ అవుతుందో మనకు తెలిసిందే. ఆ ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ కడప నుంచి బైపోల్ ఎలక్షన్స్ ద్వారా ఎంపీ కాబోతున్నారు అనేది ఈ చర్చ యొక్క సారాంశం. అంటే ఇప్పుడు ప్రజెంట్ కడప ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి రాజీనామా చేసి అక్కడ బైపోల్ నిర్వహించి ఆ బైపోల్లో జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తారు. దీని ద్వారా ఆయన లోక్సభకు వెళ్దాం అనుకుంటున్నారు. అలాగే పులివెందుల్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి అక్కడ రాజీనామా చేసి అక్కడ విజయమ్మను ఆ బైపోల్లో పోటీకి నిలుపుతారు అనేది ఈ చర్చ యొక్క సారాంశం. అయితే దీనికి ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి, నిజంగా రాజీనామా చేస్తే ఏం జరుగుతుంది, అసలు రాజీనామా చేయాల్సిన అవసరం ఏముందో ఒకసారి మనం ఆలోచిస్తుంటే మనం చూసుకుంటే ఇప్పుడు ఏదైతే ఎల్లో మీడియా ప్రచారంలో భాగంగా జగన్ రాజీనామా చేయబోతున్నారు అని వాళ్ళు చెబుతున్నారు. అయితే జగన్ రాజీనామా చేయడం వల్ల జగన్ కి చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయి. మనం చూసుకుంటే ఒకవేళ ఇక్కడ ఎమ్మెల్యేగా ఆల్రెడీ ఉన్నారు, ఆయన మంచి మెజారిటీతో గెలుపొందారు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన రాజీనామా చేసి ఆ కడప ఎంపీగా ఆయన పోటీ చేసి గెలిచి ఒకవేళ లోక్సభకు వెళ్తే జగన్ అసెంబ్లీకి వచ్చే దమ్ము లేక పారిపోయారు అని మరొకసారి అంటే టీడీపీ జనసేన ఏదైతే ఆరోపిస్తూ వస్తోందో లేదంటే కామెంట్ చేస్తూ వస్తున్నారో అదే జగన్మోహన్ రెడ్డి నిజం చేసినట్టు అవుతుంది. అలాగే కేడర్లో ఖచ్చితంగా గందరగోళ పరిస్థితులు నెలకొంటాయి. ఆల్రెడీ పదకొండు మందే గెలిచిన నేపథ్యంలో ఆ వైఎస్ఆర్సీపీ కేడర్లో ఎంతో ఆందోళన ఉంది. వాళ్ళు ఎటు వెళ్లాలో ఏం చేయాలో తెలియని పరిస్థితి. అలాగే ఒకవైపు ఆ కార్యకర్తల మధ్య గొడవలు, దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇంత గందరగోళంలో ఉన్న కేడర్లో మరొకసారి ఇదొక గందరగోళ పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే కడపలో ఆయన ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డిని రాజీనామా చేయిస్తే ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి అటువైపు ఆ ఇటువైపు కడప దక్కదు. అలాగే పులివెందుల్లో విజయమ్మ పోటీ చేస్తారు కాబట్టి అవినాష్ రెడ్డి ఏ పని పాట లేకుండా ఆయనకి ఇంటికి సాగనంపుతున్నారు అన్నట్టు ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అయితే ఒకవేళ అవినాష్ రెడ్డిని ఆ విధంగా చేస్తే అవినాష్ రెడ్డికి అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఏ విధంగా చూసుకున్నా ఈ నిర్ణయం సరైనది కాదు. అయితే ఇలాంటి ఒక తప్పుడు నిర్ణయం లేదంటే అసలు ఏం ఎందుకు పనికిరాని ఈ నిర్ణయాన్ని జగన్ తీసుకుంటారా అంటే జగన్ అంత ఆ ఏమీ తెలియకుండా ఆలోచించే వ్యక్తి కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఆయన ఐదేళ్లు సీఎంగా చేశారు, అంతకుముందు ప్రతిపక్ష నేతగా పదేళ్లు ఉన్నారు. జగన్ కి ఏపీలో ఉన్న పరిస్థితులు తెలుసు, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారో తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ అంటే కేసుల కోసమో లేదంటే ఆ జైలుకు వెళ్ళడానికి తప్పించుకోనో లేదంటే ఆ వీటి కోసం ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్తారు అని చేస్తున్న ప్రచారంలో అయితే ఏమాత్రం ఆ అంటే ఏమంటారు ఒక సరైన రీజన్ కారణంగానే కనిపించట్లేదు. అదే విధంగా అంటే పొంతన లేదనమాట ఈ వార్తకు.
అలాగే అవినాష్ రెడ్డిని ఖాళీగా ఉంచడం అనేది, అంటే అవినాష్ రెడ్డి మనం చూసుకుంటే దాదాపు అరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు కడప ఎంపీగా ఆయన. అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి అంత మెజారిటీతో గెలుపొందిన అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి ఇప్పుడు ఒకవేళ జగన్ పోటీ చేసినా అప్పటికి అధికారంలో చంద్రబాబు లేరు కాబట్టి పర్వాలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్నారు, గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈజీగా చంద్రబాబు అక్కడ ఏ విధంగానైనా ఆ జగన్ ని ఓడించి తమ అభ్యర్థి అంటే తమ తరపు అభ్యర్థి ఎవరు నిల్చుంటే వారిని ఈజీగా గెలిపించుకునే సత్తా ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. సో ఇలాంటి పరిస్థితుల్లో అలాగే పార్టీ కూడా చూసుకుంటే కార్యకర్తలు కానీ క్యాడర్లు కానీ క్యాడర్ కానీ చాలా లోగా ఉన్నారు. అలాగే ఆల్రెడీ గెలుపొందిన వారు కానీ ఓడిపోయిన వారు కానీ అందరికీ అంటే ఇప్పుడు కాన్ఫిడెన్స్ నింపాల్సిన టైంలో లేదంటే ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లాల్సిన టైంలో జగన్ ఇలాంటి ఒక చెత్త నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఏమాత్రం లేదు. అయితే ఈ ఈ వార్త అయితే నిన్నటి నుంచి తెగ వైరల్ అవుతోంది. అయితే దీనిలో ఏమాత్రం నిజం లేదని తెలుస్తోంది. జగన్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి అవకాశమే లేదని తమ పార్టీ నేతలే చెబుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే దీనిలో ఇంకా ఎంతవరకు దీనిపై ఫుల్ క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే ఈ వార్త అయితే ఫుల్ గా వైరల్ అవుతోంది. దీని మీద ఖచ్చితంగా ఎవరో ఒకరు పూర్తి క్లారిటీ ఇస్తే గానీ మనకి ఏ విషయం తెలియదు. అయితే జగన్ ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోరు అనేది రాజకీయ విశ్లేషకుల మాట. Keep watching.